ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గతంలో ఒక నిండుకుండలో ఉన్నటువంటి వాటర్గా ఉన్నటువంటి గోదావరి ఇప్పుడు ఎడారిగా మారింది. ఒకవేళ ఈ గవర్నమెంట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ని పూర్తి చేస్తుందంటారా? ఒకవేళ రిపేరింగ్ కనుక పూర్తి చేయకపోతే మళ్ళీ కరువు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
100కు 100%. ఎందుకంటే గోదావరిలో ఉన్నటువంటి నీళ్లతోని అనేక ఎకరాలు మాకు మా ప్రాంతంలోనే 80 కోట్ల రూపాయలతోని కేసీఆర్ గారు లిఫ్ట్ ఆనాడు ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణం చేసినారు కాంగ్రెస్ పార్టీ, అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ఆ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఒక్క ఎకరానికి కూడా రామగుండం నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వలే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అక్కడ 80 కోట్లతోని లిఫ్ట్ స్టార్ట్ చేసి 27L 17L అని చెప్పేసి ఇటు కుక్కలగూడూరు వరకు, ఇటు అంతర్గాం మండలం, ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి నీళ్లను ఇలా అందుతున్నాయి రైతులకు అని అంటే అది ఖచ్చితంగా కేసీఆర్ గారిది, BRS పార్టీది. ఇలా మళ్ళీ ఈ ఎండ పెడితే పరిస్థితి ఏంది? ఎల్లంపల్లిలో ఇప్పుడు నీళ్ళంతా డ్రై అయిపోయినాయి. రేపటి కాలంలో ఇంకా ఈ మే నెలలో అయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ శ్రీరామ్ ప్రాజెక్టులో నీళ్లు లేవు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ప్రాజెక్టును ఎట్టి పరిస్థితిలో లిఫ్ట్ నీళ్లను రేపు వర్షాకాలంలోనైనా వీళ్ళు గోదావరిలో నుంచి వెళ్ళి సముద్రంలో నీళ్లు కలవకుండా ఆపాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే చందర్ గారు, ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతకి హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు సాగుతున్నాయి. అలాగే రామగుండంలో కూడా పలు చోట్ల ఇలాంటి కూల్చివేతలు జరుగుతున్నాయి. దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
నిజంగా చాలా బాధాకరం, విచారకరం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక మందికి పట్టాలు ఇచ్చినారు. 76 జియో ద్వారా అనేక మందికి, చాలామందికి ఇచ్చినారు. ఆనాడు ఈ యొక్క మన ఈ మిషన్ కాకతీయలో ఈ జేసీబీలు మట్టి తీసి ఈ చెరువులను పొడికి తీసినటువంటి ఇదే మిషన్లతోని ఇలా ఇండ్లను కూలగొడిపిస్తూ ఉన్నారు. నిజంగా చాలా బాధ అవుతున్నది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రత్యేకంగా రోడ్ల వెడల్పు పేరిట, రోడ్ల సుందరీకరణ పేరిట మా దగ్గర కూడా ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు చాలామంది అక్కడ చిన్న చిన్న పండ్లు దుకాణాలు, టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బ్రతికేటువంటి వారు మా దగ్గర హైవే రోడ్లో. అప్పుడు దాని కింద అక్కడ పైన మా దగ్గర హైవే మధ్యలో ఉంటుంది, దాంట్లో పైన అవి తీగలు ఉన్నాయని అక్కడ ఏమీ రాదని అక్కడ కొంతమంది ఆ రోడ్డు వెడల్పు పోయినటువంటి వాళ్ళందరూ కూడా ఒక పునరావాసం ఇచ్చినారు, వాళ్ళని తీసేసినారు. తీసేసినటువంటి క్రమంలో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, తర్వాత అక్కడ ఉన్నటువంటి నాయకులు వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసి ఒక కాడ ఇస్తామని అన్నారు.
అక్కడ ఉన్నటువంటి సంతలో ఇస్తామని అన్నారు. అక్కడ ఇయ్యలేదనా ఇక్కడ ఇయ్యలేదు. ఇప్పటి వరకు వాళ్ళ పరిస్థితి చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడి నుంచి వస్తే గోదావరిఖనిలో గాంధీ మార్కెట్ అప్పుడు బడికల రాయలింగం ఎమ్మెల్యేగా మన మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను కౌన్సిలర్గా ఉన్నాను. అప్పుడు వాళ్ళందరికీ అప్పుడు ఈ గోదావరిఖనిలో మా దగ్గర ప్రత్యేకంగా పోచమ్మ మైదానం అని, పోచమ్మ గుడి అని ఉంటుంది. అక్కడ వెజిటేబుల్ మార్కెట్ ఉండేది. అప్పుడు ఉన్నటువంటి సోమవార సత్యనారాయణ గారు ఆ వెజిటేబుల్ మార్కెట్ను షిఫ్ట్ చేయించి అధునాతికంగా ఒక వెజిటేబుల్ మార్కెట్ చేద్దామని వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేసి దాన్ని అది చేస్తే అక్కడ ఉన్నటువంటి భూమిని వేరే అక్రమంగా చేసినారు. దాన్ని అది చేసిన తర్వాత దాన్ని షిఫ్ట్ చేసి గాంధీ మార్కెట్లో కొంతమంది దుకాణాలు ఇచ్చినారు. ఆ గాంధీ మార్కెట్ను మొన్న కూలబెట్టారు. వాళ్ళకు కూలబెట్టారు. కనీసం ముందస్తుగా వాళ్ళకు చెప్పకుండా చాలామంది వాళ్ళు ఇలా రోడ్డు మీద పడ్డారు. వాళ్ళ పరిస్థితి అక్కడ కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఏదో కట్టిస్తామని అంటే దానికి జాడా లేదు, పత్తా లేదు. ఇట్లా ఈ రోడ్డు వెడల్పు పేరిట మా తోటవేణు అని మా నాయకుడు ఉంటాడు, ప్రత్యేకంగా ఆయన మీద కక్ష కట్టి ఆయన ఇల్లును మొన్న కూలబెట్టారు. ఏదో రోడ్డు వెడల్పు అవుతున్నది దీంతో. ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తే తీసేటువంటి క్రమంలో వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించి చేస్తే వాళ్ళందరూ సంతోషపడతారు కదా. మీరు చేసే అభివృద్ధికి ఎవరు కూడా అడ్డం కాదు. ఎవరంటే మేము అడిగితే చిరు వ్యాపారస్తులను కొంచెం వాళ్ళ సంగతి ఏందో చూడుర్రి అని అంటే లేదు, ఆ అభివృద్ధికి అడ్డం పడతారు వీళ్ళు అని ఇట్లా మాట్లాడతారు. నిజంగా వాళ్లకు నిజంగా ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన, పరిపూర్ణమైనటువంటి ఆలోచనతోని ముందుకు నడవాలి. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఏ పని జరిగినా కూడా ఏ ఒక్కరికి కూడా నష్టం కాకుండా మనం చేయాలి. ఆ నష్టం కాకుండా చేస్తేనే మనం చేసినటువంటి పనికి అర్థం పరమార్థం ఉంటుంది.
అయితే చందర్ గారు, తెలంగాణకు గుండెకాయ లాంటిది సింగరేణి. అలాంటి సింగరేణి కార్మికులు పోయిన ఎలక్షన్లో కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు. వారి విశ్వాసాన్ని కోల్పోయినటువంటి BRS మళ్ళీ ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల్లో వారి విశ్వాసాన్ని, మద్దతుని పొందగలుగుతుందా? ఆ విశ్వాసం మీకుందా?
100కు 100% పొందుతుందనే నమ్మకం అయితే మాకున్నది. మొన్న మేము 25 ఏళ్ళ రజతోత్సవ సభకు కార్మికులందరినీ కూడా ఆహ్వానించడానికి 11A mine మీదకి వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా తప్పకుండా అన్న మీరే వస్తారు, వచ్చేసారి BRS ప్రభుత్వమే రావాలి, మీరే ఎమ్మెల్యే కావాలన్నారు. అంటే వాళ్ళ దాంట్లో కారణం ఏం చూస్తున్నామంటే అసలు వాళ్ళ నాయకత్వం ఈ 16 ఏళ్ళల్లో వాళ్ళ పరిపాలనా విధానం, వాళ్ళు చేస్తున్నటువంటి పని ప్రజలు ఎవ్వరికి కూడా అసలు నచ్చడం లేదు. ఎందుకంటే ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఎక్కడికక్కడ అసలు వాళ్ళకు అంతు లేదు పంతు లేదు. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెట్టుడు, ఎవరన్నా అది చేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టుడు. మేము వాస్తవంగా కేసీఆర్ గారు సింగరేణి కార్మికులకు ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత గొప్పగా చేసినటువంటిది లేదు. సింగరేణి కార్మికులకు ఆ కాంగ్రెస్ పార్టీను చంద్రబాబు నాయుడు పొరగొట్టిండు వారసత్వ ఉద్యోగాలను. వారసత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. ఇవాళ 20,000 మందికి సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ అయ్యో మేము తప్పు చేసినాం, ఆవేశంగానో ఏదో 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 మిస్టేక్ జరిగిపోయింది, ఇవాళ మేము బాధపడుతున్నామని వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా చెప్తా ఉన్నారు. క్వార్టర్లలో ప్రతి ఒక్కరికి ఏసీలు ఫ్రీ కరెంటు పెట్టించినారు, తల్లిదండ్రులకు ఉచిత వైద్యాన్ని ఇచ్చినారు, తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చినారు. ఇట్లా 32% లాభాల వాటాను ఇప్పించినాడు కేసీఆర్ గారు. అసలు ఈ లాభాల వాటాకు సంబంధించి అంత గొప్పగా ఇచ్చినటువంటి సందర్భం ఏ నాయకుడు ఇంతకుముందు ఏదైనా కార్మికులకు సమస్య వస్తే సమ్మె చేసేటువంటి వాళ్ళు, కొట్లాడేటువంటి వాళ్ళు, సమ్మెకు పిలిపిస్తే అసలు ముఖ్యమంత్రిని కలవాలంటే చాలా కష్టం ఉండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు నేరుగా సింగరేణి కార్మికులకు పిలిపించుకొని వాళ్ళను వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసిండు. అందుకోసమే ఈసారి సింగరేణిలో వన్